ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభాయ నమః. దత్తాత్రేయ పరబ్రహ్మణ్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణ్యై నమః. ఓం శ్రీ గురుదేవ దత్తాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురు చరిత్ర సప్తాహ పారాయణం ఆఖరి రోజు యాభై ఒకటవ అధ్యాయం. శ్రీ గురువుల పుష్పాసన ప్రవేశము, అవతార సమాప్తి. సిద్ధునితో నామధారకుడు, స్వామి, శ్రీ గురువు గంధర్వ నగరము చేరిన తరువాత ఆ మహానుభావుడు ఏమి చేసెను? ఓ కరుణాకర ఆర్యవర్య, మీదటి శ్రీ గురు చరిత్రమును తెలుపుము అని ప్రార్థింపగా ఆ సిద్ధయోగి నామధారకునితో, వత్స, ఆ యోగీశ్వరుని లీల నీకు చెప్పెదను. ఆ లీల దోషములను పోగొట్టును, కోరికలను తీర్చును, దాది వలె పోషించును. ఆ లీలయే వరముల నొసగును. బహుదూరమునకు శ్రీగురుని మహిమ ప్రకటమయ్యెను. ఆ రాజు దూరము నుండియే వచ్చనియుండి గదా. యవన వంశుడైనను వాడు భక్తిమంతుడు. ఇతరులైన నీచజాతులు వారు భక్తిమంతులు కాని వారు కూడా ఇట్లే రావచ్చును గదా. కావుననే నేను శ్రీశైల యాత్ర మిషతో సంచరించుచు అదృశ్యుడినై ఉంటును అని ప్రభువు నిశ్చయించి శ్రీశైలమునకు గంధర్వ నగరము నుండి వెలువడి సకల శిష్యగుణములతో ప్రయాణం ప్రారంభించెను. అంతట ప్రజలందరూ వచ్చి, శ్రీ గురో, నీవే మా ప్రాణము, నీ తత్వము రహస్యయుక్తము, మా చింతలను హరించి ఉంటివి. ఇప్పుడు మమ్ము చింతాల మందు పడవేసి వెళ్ళిపోవచున్నావు, మమ్ము కాపాడుము అనుచు అందరూ శోకయుక్తులై శ్రీగురు పాదములందు ఆసక్తులై, స్వామి, ఆర్తులను రక్షించువాడా, మమ్ము అకస్మాత్తుగా విడిచి వెళ్ళుచున్నావా? నీవు మా సన్నిధి అందున్న నిధివి, మా చిత్తస్థిరతకు నీవే కారణము, మా కామధేనువు నీవే. ప్రతిదినము మాకు మీ దర్శనమే కలుషహారము. ఓ పావన తల్లివలే మమ్ము కాపాడు. నీవు హఠాత్తుగా ఎచ్చటికి పోవుచున్నావయ్యా? నీవే మా తల్లివి, గురుడవు, తండ్రివి. తండ్రి, నీవు ఇంత స్నేహహీనుడవు ఎలా కాగలితివి అనుచు బహు ప్రకారములు వారు ప్రార్థించుచుండగా శ్రీ గురువు దయతో ఓదార్చి చిరునవ్వుతో ఇట్లు పలికెను. భక్తులారా, ఇచ్చటి సంగమమందే నా నిత్యకృత్యములు జరుగును. మధ్యాహ్నమున ఈ నిర్గుణ మఠమందే ఉండగలను. భక్తులారా, మీ సఖ్యముతో నేనిచ్చట గుప్తుడనై ఉందును. నిజమైన భక్తులు నా సేవ చేయువారు నన్నే హృదయమందు నిలిపియున్నవారు, మంచి హృదయముతో వారి మనసు నాకర్పించిన వారు అగు భక్తులు నన్నిచ్చటనే చూచుచుందురు. ఉషఃకాలమందే కలుషము పోగొట్టు కృష్ణయందు స్నానము చేసి కల్పతరు సమీపమునందు కర్మలనాచరించి మధ్యాహ్నమున భీమానదిని నేను చేరుట వారు గమనింపగలరు. ప్రతిదినము నిర్గుణ మఠమునందు మధ్యాహ్న వేళ శంభుని అర్చనను స్వీకరించెదను. మీరు చింతింపవలదు. ఈ గంధర్వపురమందు నా యోగక్షేమం నరయునట్టి భక్తుల యోగక్షేమమును నేను పరిశీలించెదను. నా భక్తులకు ఇష్టసిద్ధిని కలుగుజేయుదును. నా భక్తులు నాకు ప్రియులు. వారి పరిశుద్ధియే వారి కార్యక్రమములు నెరవేరుటకు హేతువగును. భక్తలోకము ఇది సత్యమని తెలుసుకొనును. అశ్వత్థ వృక్షమే కల్పవృక్షము.
భక్తిని మాత్రము అపేక్షించును. సకల బాధలను తొలగించుచు భక్తులయందు ప్రసన్నమగుచు శత్రుపక్షమును జయించుచు ఈ అశ్వత్థ వృక్షమే ప్రత్యక్షముగానున్న కల్పవృక్షము. ఇచ్చటి సంగమ జలమందు నియమముతో స్నానము చేసి నా నివాసమైన అశ్వత్థ కల్పవృక్షమునకు యథావిధిగా అర్చించి సర్వానర్థములను హరించు నా పాదుకలను అర్చించు వానికి ఎప్పుడునూ భ్రమ కలగదు. ఇట్లు విఘ్ననాథుని చింతామణిని అర్చించువాడు క్షణములో చింతితార్థమును పొందగలడు. వినాయకుని అర్చించి అష్టతీర్థములందు స్నానము చేయువాడు దుఃఖములు నశింపగా ఆప్తకాముడై ముక్తి నొందగలడు. ఆరతి దీపములతో ఇచ్చట నా పాదుకలను త్రికాలమందు అర్చించు నన్ను స్మరించు వానికి సమస్త కామములను వసగెదను. వారి కామములు అస్తమించును. కానీ నేను గుప్తుడనై ఉందును అని శ్రీగురువులైన నరసింహ సరస్వతి యతీంద్రులు ఉపదేశించి శ్రీశైలమునకు వెడలిపోయిరి. భక్తులు మఠము చేరిరి. వారి హృదయమునందు శ్రీగురుని నిలిపి శ్రీగురు హృదయముతో ఉండిరి. వారు శ్రీగురునాథుని నివాసము చేరగా అచటనే శ్రీగురు ఉండుట చూసి వారందరూ విస్మయము చెందిరి. శ్రీగురుని మానవుడను వారు భక్తిహీనులు. అట్టివాడు యమపురునకే పోవును. ఉపాసనతో తరింపజేయగల విభుడు సత్యముగా అవతార పురుషుడు. శ్రీగురుని మాహాత్మ్యము అనంతము అని వారి పలుకుచూ మరలా వారు శ్రీగురుని చూడజాలకపోయిరి. ఆ సద్యసుడైన శ్రీగురువు సత్పురుషులకే దర్శనమిచ్చును. కావున ఇచ్చట శ్రీగురువు లేడని చెప్పరాదు. శ్రీగురువు శీఘ్రముగా శ్రీపర్వతమునకు పోయి పాతాళ గంగలో స్నానమునరించి శిష్యులను పిలిచి శ్రీగురువు వారికిట్లు ఆదేశమిచ్చెను. స్వకార్యము సంపూర్ణమయ్యెను. పుష్పాసనము సిద్ధము చేయుడు. విభుకళ ఉన్న ప్రదేశమున ఇచ్చటి నుండి పోవలేను. కలులు నన్ను చూడరాదు అనిన శ్రీగురువు ఆదేశము అట్లే పాటించి శిష్యవరులు తామరపూలు మున్నగునవి తెచ్చి అరటి ఆకులతో పరిచి సుఖాసనము అమరునట్లుగా అలంకరించిరి. పరమ పవిత్రమైన పీఠమును నిర్మించి గంగా ప్రవాహమందు విచిత్రముగా ఉంచిరి. శ్రీగురువు తన భక్తులతో, మీరు త్వరగా నా గంధర్వపురమునకు వెళ్ళుడు. నా గృహము అచ్చటనే ఉన్నది. సద్భక్తులకు మాత్రమే నా దర్శనమగునట్లు నేను ఈ ఉపాయమును అవలంబించి ఉన్నాను. నా భక్తుల గృహమందే సదా విడువక యుందును అని భగవంతుడు పలికి సంతోషముతో పుష్పాసనమందు ఉపవిష్టుడయ్యెను. ఉత్తరాయణమున శిశిర ఋతువు నడుమ మాఘమాస కృష్ణపక్షమందు రాక్షస గురుదేవత శుక్రుని వారమున ప్రతిపత్తిని పుష్యమీ నక్షత్రమున చంద్రుడుండగా దేవగురువైన బృహస్పతి కన్యయందుండగా సూర్యుడు కుంభమందున్నప్పుడు పుణ్యతమయమైన దినమున బహుధాన్య సంవత్సరమున దేవతలు పుష్పవృష్టి కురిపించుచుండగా శ్రీగురువు పుష్పాసనమును ప్రవేశించెను. శ్రీగురువు నదీ ప్రవాహ మధ్యమందున్నవాడై, నేను సుమనాసనస్థుడనై నిజస్థానమునకు పోవుచున్నాను. మీరు నాకు ప్రియులు. మీకు ప్రసాద పుష్పములను వాయుముఖమున పంపుచున్నాను. నేను పంపిన నాలుగు ప్రసాద పుష్పములను మీరే గ్రహింపవలెను. వానిని భక్తితో స్వీకరించి నా పాదుకులను పూజించినచో అభీష్ట సిద్ధియగును. గీతము వలన నాకు మిక్కిలి ప్రీతి. కావున నిత్యమును నన్ను ఉద్దేశించియే గీతములు గానము చేయవలెను.
భక్తితో నా అవతార కథలు గానము చేయువారి గృహమందు నిత్యము నివసించెదను. వారి ఇంట దైవభీతి ఉండదు. అఖండమైన సిరి సంపదలు వానికి కలుగును. వాడు మోహమున పడడు. నా భక్తి కల వారికి నా అనుగ్రహము కలుగును. నా భక్తునకు వ్యాధులు, పాపములు, దైన్యము, క్షీణదశయు రాజాలవు. అట్టి నా భక్తులు శ్రీమంతులయ్యి పుత్ర పౌత్రయుక్తులయ్యి శతాయుషు జీవించి అంతమున ముక్తులు కాగలరు. నా చిత్రమైన చరిత్రమును పఠించువారును సావధానముగా వినువారును నాకు హితులు. వారి వంశస్థుల యందు కూడా లక్ష్మి అఖండముగా నిలుచును. నా వచనము నిస్సంశయముగా సత్యము అని ఇట్లు శ్రీగురువు భక్తులకు ఉపదేశించి గుప్తరూపుడై అంతర్ధానముందెను. అచటనున్న భక్తులు ఆ దృశ్యము చూసి విస్మితులైరి. నదియొడ్డున గల నావికులు చింతాయుక్తులై నావల మీద పయనించిరి. వారు మరలి వచ్చి భక్తులతో, దేవదేవుడైన శ్రీగురువు నదీ మధ్యమునందే సాక్షాత్తుగా దర్శనమొసగెను అని చెప్పిరి. శిష్యవర్గములారా, ఇప్పుడు చిత్రముగా పరమ పవిత్రమైన యతీస్వరూపమును నదీ మధ్యమున మేము సుమనస్సమూహముతో ఉండగా చూసి ఉన్నాము. రెండు చేతులు దండకమండలమును ధరించి యతిరూపి అయి మా శిష్యులు ఆ ఎదుటనున్నారు. వారికి చెప్పుడని మాకు పలికెను. ఆ శ్రీ నృసింహ సరస్వతి యతీంద్రులు కదలీవనాంతమునకు పోవుచుంటిని, మీరు గంధర్వ నగరముకు పొండని ఆనతిచ్చిరి. వారి పాదుకలు స్వర్ణమయములై ప్రకాశించుచున్నవి. శ్రీ గురువులు తెలిపిన వచనములు మీకు చెప్పితిమి. కావున ఇంక సుఖముగా గృహములకేగుడు. భక్తి ముక్తి ప్రదమైన భక్తి నవలంబించు శిష్ట కార్యములు చేయుచు గృహమందు నివసింపుడు. శ్రీ గురువులు పంపిన ప్రసాద పుష్పములు మీకై ఇటవచ్చును, వానిని గ్రహింపుడు. ఇట్లు శ్రీ గురువిచ్చిన సందేశమును ఆ శిష్యులకు వినిపించి నావికులు అచ్చటి నుండి పయనమై పోయిరి. ఆ భక్తులందరూ నావికుల పలుకులు విని శ్రీగురు వచనములు మరలా మరలా సంస్మరించి ప్రసాద పుష్పముల రాకను నిరీక్షించుచు శ్రీగురువు యశస్సును కీర్తించుచు అచటనే నిలిచి ఉండిరి. ప్రసాద పుష్పములు నాలుగు వచ్చెను. శ్రీగురువు వానిని పంపెను. ముఖ్య శిష్యులు వానిని గ్రహించిరి. అంతట నామధారకుడు సిద్ధయోగితో, స్వామి, శ్రీగురువుల ముఖ్య శిష్యులు ఎందరు? వారిలో ఎవరు ప్రసాద పుష్పములను ధరించిరి అని ప్రశ్నించెను. తర్వాత సిద్ధుడు నామధారకునితో, వత్స, హితకారి అయిన శ్రీగురునకు శిష్యులు పెక్కుమంది ఉన్నారు. గంధర్వపురియందు వారిలో కొందరున్నారు. వారిలో కొందరు సన్యాసము స్వీకరించిన వారు, మరికొందరు గృహస్థులు. శ్రీ గురువు సన్యాసాశ్రమందున్న శిష్యులను యాత్రలకై పంపి ఉండెను. వారు ఈ భూలోకమున తీర్థయాత్రలు చేయవెడలిరి. వారిలో ప్రాధాన్య క్రమము పాటించి చెప్పెదను వినుము. మొదటివాడు బాలసరస్వతి, తరువాత కృష్ణ సరస్వతి, ఆ పైన ఉపేంద్ర సరస్వతి, ఆ పిమ్మట మాధవ సరస్వతి. గురువాజ్ఞతో గృహమేధులై కొందరున్నారు. శ్రీశైల యాత్రా సమయమున శ్రీ గురువు నలుగురు శిష్యులతో నుండెను. వారిలో సాయందేవుడు ఒకడు, మరొకడు కవి అనువాడు, ఇంకొకడు నందిశర్మ. అట్లే రెండవ సత్కవి అయిన సిద్ధుడని వాడెను నేను. ఈ నలుగురమును నాలుగు పుష్పములను గ్రహించి ఉంటిమి. ఇదిగో దేవ సమర్పితమైన పూజితమైన ఆ ప్రసాద పుష్పము ఇదే చూడుము. శ్రీ గురువుల మహిమకు ఇంకనూ పరిమాణము లేదు. సంక్రమముగా ఆ శ్రీగురుని మహిమను నేను నీకు చెప్పి ఉన్నాను.
కామదమైన శ్రీ గురు చరిత్ర నేను చెప్పినది దారిద్ర్యము పాపము అనడి కారుచిచ్చును చల్లార్చి కల్పద్రుమము వలె శాంతిని కలుగజేయును. శ్రీ గురు చరిత్రమును వ్రాయువారును పఠించువారును వినువారును ఇహలోకమున పరలోకమున సంతసించెదరు. అట్టి వారి ఉభయకులములు పుత్ర పౌత్రాభివృద్ధిగా ఆనందించును. అట్టి వారు ధర్మకామార్థమములను పొందెదరు. శ్రీ గురు సేవకుడు సుగతిని పొందును అని సిద్ధయోగీశ్వరుడు నామధారకునకు ఉపదేశించెను. శ్రీ గురు చరిత్రము వినిన నామధారకుడు సంపూర్ణ మనోరథుడయ్యెను. సిద్ధుల వాక్యలు విన్న నామధారకుడు సంతసించిన వాడై శతాయువై కవి అయి సుతప్రాప్తి సంపల్లాభము నొంది శ్రీ గురువునందు భక్తియుక్తుడయ్యెను. ఇది సంపూర్ణమైన శ్రీ గురు చరిత్రము. కామధేను వలె కామితములను నొసగును. ప్రతిదినము ఈ చరిత్రమును వినదగినది. సంసారమనడి అరణ్యములోనున్న వారికి ఈ శ్రీ గురు చరిత్రము అమృత పానము వలె సదా ఆస్వాదింపదగినది. ఈ చరిత్రము ధర్మార్థ కామములను, వేదమార్గమును, మతిని, స్మృతిని, సద్గతిని కలుగజేయును. నిత్యమును ఈ అఖండమైన చరిత్ర వినువారి గృహమునందు లక్ష్మి అఖండమై నివసించును. శ్రీ గురు చరిత్రము శ్రవణ మాత్రముననే పురుషార్థములను నొసుకును. యతినాథుడైన శ్రీ నృసింహ సరస్వతి శ్రీ గురు చరిత్రమును విన్నవారిని ఎల్లప్పుడూ రక్షించును అని శ్రీ వాసుదేవ సరస్వతి చెప్పెను. కావుననే శ్రీ వాసుదేవ సరస్వతి శ్రీ గురు చరిత్రమును శీఘ్రకాలముననే అఖిలార్థములను నొసుగును. దీనిని వినుడని శ్రోతలను ప్రార్థించుచున్నాడు. ప్రవృత్తిని నివృత్తిని కూడా సిద్ధింపచేయునది ఈ చరిత్రము. ప్రజలు అఖిల కాలములను పఠింపచేయు ఈ శ్రీ గురు చరిత్రమును నిత్యము అనర్థములను నశించుటకై పఠింతురుగాక, ఇంకనూ పలుమార్లు విందురుగాక. ఇది శ్రీ గురుచరిత్ర పరమకథాకల్పతరౌ శ్రీ నృసింహ సరస్వతోపాఖ్యానే భక్తికాండే సిద్ధనామధారక సంవాదే పుష్పాసన ప్రవేశో నామ ఏకపంచాశత్తమోధ్యాయః సమాప్తః.